ఇక మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మళ్ళొక ముచ్చటేదో చెప్పిండి, ఒకసారి చూద్దాం. ప్రతి నెల ఐదు వందల కోట్లు రిటైర్మెంట్ బెనిఫిట్స్ క్లియర్కు ప్రయారిటీ, సాధ్యమైనంత త్వరగా సమస్యల పరిష్కారం, ఉద్యోగుల డిమాండ్లపై ఐఏఎస్ కమిటీ నివేదిక, అధికారుల సంకేతాలు ఇచ్చిన అధికారులకు సంకేతాలు ఇచ్చిన సీఎం రేవంత్. రిటైర్డ్ ఎంప్లాయీ సమస్యల పరిష్కారానికి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ముందుగా రిటైర్డ్ బెనిఫిట్స్ ఇప్పటికే పెండింగ్లో ఉన్నందున ముందుగా వాటిని క్లియర్ చేసేందుకు ప్రతి నెల సుమారు ఐదు వందల కోట్లు కేటాయించాలని భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంతో పెండింగ్ బకాయిలు సమస్య నెమ్మదిగా తీరిపోతుందని అంచనా వస్తున్నట్లుగా సమాచారం. ఈ మధ్య ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు ముగ్గురు ఐఏఎస్ అధికారులతో రాష్ట్ర సర్కార్ కమిటీ వేసిన విషయం తెలిసింది. ఆ కమిటీ ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో తొలి సమావేశం నిర్వహించి అందరి నుంచి అభిప్రాయాలు తీసుకుంది. మెజార్టీ ఉద్యోగులు రిటైర్డ్ బెనిఫిట్స్ వెంటనే విడుదల చేయాలని కమిటీకి వివరించామని సమాచారం. ఇక బకాయిలలో చెల్లింపులలో ఆలస్యం వద్దు, ఉద్యోగుల సమస్యలు సాధ్యమైనంత త్వరగా కూడా పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తుండగా ఈ క్రమంలో పదవీ విరమణ చేస్తున్న ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడానికి ప్రయారిటీ ఇవ్వాలని అధికారులను ఆదేశించినట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే ఆ పెండింగ్ బకాయిలు అందరినీ రిటైర్మెంట్ ఎంప్లాయీస్ డేటా దాంతో పాటుగా డేటా తెప్పించుకుని ప్రతి నెల ఎంతో మొత్తంలో చెల్లింపు చేయొచ్చని ఆఫీసర్లతో చర్చించినట్లుగా సమాచారం. అయితే విషయం ఏంటంటే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఉద్యోగుల నుంచి సెగ తగిలేదాకా కూడా ఉద్యోగుల ప్రతిస్పందన, ఉద్యోగుల యొక్క ఆగ్రహ జ్వాలలు తగిలే వరకు కూడా అర్థం కాలే. మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఉద్యోగులను అలకగా తీసుకున్నాడు, విపక్షాలను అలక తీసుకున్నాడు, జర్నలిస్టులను అలక తీసుకున్నాడు. ముఖ్యమంత్రి గారికి మూడే మూడు ఉంటాయి ఈ దే ఈ రాష్ట్రంలో మూడే మూడే ఉంటాయి. ఒకటి పరిపాలన వ్యవస్థకు సంబంధించిన విపక్ష పార్టీలు లేదా అధికార పార్టీ, రెండోది ఉద్యోగులు, మూడోది జర్నలిజం. ఈ మూడింటిని ముఖ్యమంత్రి ఎంత వీలైనంత త్వరగా అంత ఆయన దాన్ని కాపాడుకుంటే మంచిది. వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటాడో బుజ్జగించుకుంటాడో ఆయన ఇష్టం. ఒకవేళ ఈ మూడింటిని కనుక విస్మరిస్తే పరిస్థితి చాలా తారాస్థాయిలో ఉంటుంది. అందుకే ఇక్కడ రిటైర్మెంట్కి సంబంధించి ఇది మంచి నిర్ణయం. రిటైర్మెంట్కు సంబంధించి రిటైర్మెంట్ వల్ల అయిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఐదు వే ఐదు వందల కోట్లకు సంబంధించి ప్రియారిటీ అన్నారో అవి ఇవ్వడం చాలా మంచి పరిణామం. అవి ఇవ్వడం ద్వారా పూర్తి స్థాయిలో కూడా వ్యతిరేకత కాదు, వాళ్ళ యొక్క వాళ్ళ దాంట్లలో ఉన్న ఆ ఏదైతే ఉంటుంది కదా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి మీద ఉన్న కోపమో ఆగ్రహ సరే ఏదో ఒకటి చేస్తున్నాడు కదా అనే ప్రేమ అన్నది, లేకపోతే అది ఇంకో రకంగా మారిపోయే అవకాశం ఉంటుంది.